మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిట్ట కథ చెప్పి సైకిల్ రిపేర్ చేయడానికి వచ్చారు అంటూ ఒక పక్క బీజేపీని అలాగే కూటమిని కూడా గట్టిగానే టార్గెట్ చేశారు. 2019 ఎన్నికల తర్వాత సైకిల్ రిపేర్ చేయాలని Chandrababu చాలా కష్టపడ్డారు. దాని రిపేర్ కోసం మొదట కమ్యూనిస్టుల దగ్గరికి వెళ్ళారు, అక్కడ ఫలితం రాలేదు. దీంతో దత్తపుత్రుడు అంటే Pawan కళ్యాణ్ పిలుచుకున్నారు. అప్పుడు సైకిల్ మొత్తం చూసి నేను క్యారేజ్ మీద ఎక్కుతాను, టీ గ్లాస్ పట్టుకుని తాగుతాను, మిగతా నా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేసాడు. దీంతో వదినమ్మని ఢిల్లీ పంపించాడు. అక్కడ మెకానిక్లను రంగంలోకి దింపాడు. సైకిల్ని ఒక షేప్లో తీసుకురావాలని చెప్పి Chandrababu కోరారు. తుప్పు పట్టిన సైకిల్కి హ్యాండిల్ లేదు, సీటు లేదు, ఫెడల్స్ లేవు, చక్రాలు లేవు, ట్యూబులు లేవు, మధ్యలో ఫ్రేమ్ కూడా లేదు. దీనిని ఎలా బాగు చేస్తామని మెకానికల్ Chandrababu కు చెప్పారు అనేది. నిజంగా అక్కడ సైకిల్కి సంబంధించి ఈయన చెప్పినట్టు హ్యాండిల్ లేదు, ట్యూబ్ లేదంట, చక్రాలు లేవంట, పెడల్స్ లేవంట. ఇవన్నీ లేనప్పుడు అసలు సైకిల్ ఎక్కడ ఉంటుంది? అసలు సైకిలే ఉండదు. ఇంక దాన్ని ఎలా రిపేర్ చేస్తారు? అసలు ఫ్రేమ్ లేదని చెప్తున్నాడు ఆయన, చక్రాలు లేవని చెప్తున్నాడు, ట్యూబులు లేవని చెప్తున్నాడు, ఫెడల్స్ లేవని చెప్తున్నారు, హ్యాండిల్ లేదని చెప్తున్నారు, సీట్ లేదని చెప్తున్నారు. ఇంకవన్నీ లేదంటే అక్కడ సైకిల్ లేదని అర్థం. కాకపోతే ఆ ఉన్న సైకిల్ని రిపేర్ చేయించడానికి పిలిచారంట. మరి ఈ స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం మీద. కాకపోతే ఏంటంటే బెల్ల ఒకటి ఉందంట, ఆ బెల్ల మాత్రం కొడుతున్నారట. ఆ బెల్ల పేరే అబద్ధాల మేనిఫెస్టో అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకిల్ పేరుతో ఒక పిట్ట కథ అయితే చెప్పారు ఒక రకంగా. ఎందుకంటే ఆయన చెప్తున్నప్పుడు సరదాగానే ఉంటుంది వినడానికి. ఇటువంటి కథలు చెప్తున్నప్పుడు వాళ్ళ మీద వీళ్ళు చెప్తారు, వీళ్ళ మీద వాళ్ళు చెప్తారు కథలు. కాకపోతే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన Chandrababu ఎవరికి మంచి చేయలేదు. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన Chandrababu నాయుడు పేరు చెప్తే ఏ ఒక్క సంక్షేమ పథకమైనా గుర్తొస్తుందా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఇండైరెక్ట్గా ఇప్పుడు సైకిల్ రిపేర్ చేయడానికి చాలామంది కష్టపడుతున్నారు మళ్ళీ Chandrababu ని అధికారంలోకి తీసుకురావడానికి. అందులో భాగంగా Pawan కళ్యాణ్ నిన్న మొన్నటి వరకు కీలక పాత్ర పోషిస్తే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న పెద్దలు, బీజేపీ పెద్దలే రంగంలోకి దిగారు అనేది ఆయన ఫీలింగ్. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి నిజంగా అది ఈయన ఓటు బ్యాంక్ని ఎత్తుకెళ్తుందా? తెలుగుదేశం పార్టీకి అంత సపోర్ట్ అవుతుందా? Chandrababu నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావడానికి బీజేపీ పెద్దలు కంకణం కట్టుకున్నారని Jagan బలంగా నమ్ముతున్నారంటే ఈ పిట్టకథ ద్వారా అదే అర్థమవుతుంది.